బావా ఏంటి బావా నువ్వు ఇలా గదిలోకి వచ్చేస్తే ఎలా బావా, అందరికీ డౌటు వస్తుంది అని అపూర్వ శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. లేదా అపూర్వ, ఈరోజు నేను నా చెల్లెలి పసుపు కుంకాలని నేనే నా చేతులారా చెరిపేశాను, నేను భరించలేకపోతున్నాను, వెళ్ళి నిజం చెప్పేస్తాను అపూర్వ అని శరత్చంద్ర అంటాడు. అయ్యో బావా, ఆ పని మాత్రం అస్సలు చెయ్యకు బావా, ఆ గగన్ గాడికి నిజం తెలిసిందంటే మన ఇంటిని అగ్నిగుండంలా మార్చేస్తాడు, నిన్ను జైలుకు పంపిస్తాడు బావా, వద్దు బావా అని అపూర్వ బతిమలాడుతూ ఉంటుంది. లేదా పూర్వ, నేను జైలుకో ఆ గగన్ గాడికో భయపడి నేను ఈ బాధని గుండెల్లో మొయలేను, నేను వెళ్ళి నిజం చెప్పేస్తాను అని శరత్చంద్ర చెప్తుంటే అప్పుడే సూర్య అక్కడికి వస్తాడు. చూడండి సార్, ఇప్పుడు మీరు నిజం చెప్పేశారనుకో మీ చెల్లెలు మిమ్మల్ని ఒక పురుగును చూసినట్లు చూస్తుంది. మీరు జైల్లో చిప్పకూడు తింటూ ఉంటే ఇక్కడ వీళ్ళందరూ కూడా పండగ చేసుకుంటారు, అది మీకు అవసరమా అని ఎస్పీ సూర్య అంటే, లేదు సూర్య గారు, నేను జైలుకు వెళ్ళి చిప్పకూడు తిన్నా పర్వాలేదు, నేను భరించలేకపోతున్నాను అని శరత్చంద్ర అంటే, చూడండి సార్, మీరు భరించలేకపోవటానికి మీరు చంపింది ఒక క్రిమినల్ని మాత్రమే. మీ భార్య శోభాచంద్రని పొట్టన పెట్టుకున్నాడు, మా అన్నయ్యని కూడా చంపేశాడు, ఈరోజు అపూర్వ గారిని చంపబోయారు. ఇలాగే వదిలేస్తే మీ ఇంట్లో వాళ్ళనందరినీ కూడా పొట్టన పెట్టుకుంటాడు. మీరు చంపేసింది ఒక మూర్ఖుణ్ణి, ఒక క్రిమినల్ని, మీరేది మనసులో పెట్టుకోకండి అని సూర్య అంటే, అవును బావా, నన్ను చంపేసిన తర్వాత నిన్ను చంపుతానని చెప్పారు. అంతటితో ఆ కేపీ ఊరుకుంటాడా? తర్వాత మీరాని పిల్లల్ని కూడా చంపేసి ఈ ఆస్తినంతా కూడా శారద దగ్గరికి పట్టుకు వెళ్ళి వాళ్ళతో సంతోషంగా ఉంటాడు బావా. న్యూస్ పేపర్లో రోజు మనం ఎన్ని న్యూస్లు చూడటం లేదు. కేపీని చంపి మా అందరి ప్రాణాలు నువ్వు కాపాడావు బావా. ఈ సమయంలో మనం మీరాకి అండగా నిలబడాలి. కాబట్టి నువ్వు ఈ విషయం ఎవరికీ చెప్పు బావా, చెప్పావంటే నా మీద ఒట్టే అని శరత్చంద్ర చెయ్యి తీసి తన తలపై ఒట్టు వేసుకుంటుంది. సరే చెప్పన్లే అపూర్వ అని శరత్చంద్ర మాట ఇస్తాడు. ఇక తర్వాత భూమి, శారద, పూరి పరిగెత్తుకుంటూ లోపలికి వస్తూ ఉంటారు. అప్పుడే అపూర్వ ఆగు అంటూ అరుస్తూ ఉండటంతో భూమి, శారద గుమ్మం దగ్గరే ఆగిపోతారు. ఎవరే నువ్వు, ఎందుకే మా ఇంట్లో అడుగు పెడుతున్నావు అని అపూర్వ అరుస్తూ ఉంటుంది. చూడపూర్వ, ఇక్కడ విషాదం నిండుకొని ఉంది, నువ్వు అనవసరంగా అడ్డుకొని అబాసు పాలు కాకు అని భూమి అరుస్తూ చెప్తూ ఉంటే, ఎవరే ఇక్కడ అబాసు పాలయ్యేది, నువ్వు మా ఇంట్లో అడుగు పెట్టావంటే నువ్వు అబాసు పాలవుతావు, జాగ్రత్త అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అసలు మా శత్రువుని పెళ్లి చేసుకున్నావు, నిన్నెప్పుడు ఇంట్లో నుంచి పంపించేశాము, ఏ హక్కుతో నువ్వు ఇంట్లో అడుగు పెడుతున్నావే అని అపూర్వ అంటే, చనిపోయిన కృష్ణప్రసాద్ గారు మా మామయ్య, నేను మేనకోడల్ని, ఆ హక్కుతో ఇంట్లో అడుగు పెడుతున్నాను అని భూమి ఏడుస్తూ చెప్తుంది. అసలు ఈ శారదని మేము అంగీకరించనే లేదు, నీకు ఇంట్లో అడుగు పెట్టే అర్హత లేదు, ముందు బయటికి నడవ్వే అని అపూర్వ అరుస్తూ ఉంటే, ఆ మాటకొస్తే అసలు నువ్వు నన్ను రెచ్చగొట్టకు అపూర్వ, బయటికి వెళ్ళాల్సింది నేను కాదు, ఆ మాటకొస్తే నువ్వే బయటికి వెళ్ళాలి. ఈ ఇండ్లు ఈ ఆస్తి ఎవరిదనుకుంటున్నావు, మా అమ్మది, లోపలికి నేను అడుగు పెట్టే హక్కు నాకు ఉంది.
నువ్వే బయటికి వెళ్ళాలి. నేను నిన్ను బయటికి గెంటేయగలను, జాగ్రత్త. ఈ ఇంట్లో అడుగు పెట్టే అర్హత నాకు ఉంది అని భూమి మళ్ళీ అడుగు లోపల పెడుతూ ఉంటే ఈసారి శరత్చంద్ర ఆగు అంటూ అరుస్తూ గుమ్మం దగ్గరికి వస్తాడు. నీకు మాకు తెగదెంపులు అయిపోయాయి. అపూర్వ చెప్పింది ముమ్మాటికి నిజమే, కరెక్టే. నేనుంటున్న ఈ ఇంట్లోనే కాదు, ఏ ఇంట్లోనూ కూడా నువ్వు అడుగు పెట్టే అర్హతని కోల్పోయావు. నువ్వు అంటున్నట్లు ఈ ఆస్తి ఇండ్లు నీదే కనుక అయితే మాకు కాస్త సమయం ఇవ్వు, మేము ఇండ్లు ఖాళీ చేసి వెళ్ళిపోతాము అని శరత్చంద్ర అంటే, నాన్న నా ఉద్దేశం అది కాదు నాన్న అని భూమి ఏడుస్తూ ఉంటుంది. నీ ఉద్దేశం ఏదైనా కూడా ఆస్తి అంతా నీదేనన్న అహంకారంతో నువ్వు మాట్లాడావు కదా, మాకు కాస్త సమయం ఇవ్వు, మేము ఇండ్లు ఖాళీ చేసి వెళ్ళిపోతాము అని శరత్చంద్ర అంటే, అది కాదు నాన్న, మావయ్యని చివరి చూపు చూడాలన్న ఉద్దేశంతో నేను అలా మాట్లాడాను అని భూమి అంటుంది. ముందు నువ్వు నన్ను నాన్న అని పిలవటం మానేసేయ్. కేపీని చూడాలనుకుంటే నువ్వు మాత్రమే లోపలికి రా. నువ్వు కనుక అడుగు లోపల పెట్టావనుకో ఈ ఇంట్లో రెండు శవాలు లేస్తాయి. అది నీదైనా కావచ్చు, నాదైనా కావచ్చు అని శరత్చంద్ర భూమికి వార్నింగ్ ఇస్తాడు. నాన్న సరే నేను లోపలికి రాను, కనీసం అత్తయ్యనైనా మామయ్యని చివరి చూపు చూసుకొనివ్వు అని భూమి వేడుకుంటూ ఉంటే, ఇందాక అపూర్వ చెప్పింది కదా, అసలు కేపీ భార్యగా శారదని మేము గుర్తించనే లేదు, చూడటానికి వీల్లేదు, లోపలికి రావటానికి వీల్లేదు అని శరత్చంద్ర అంటే, శరత్చంద్ర గారు ఒక్కసారి ఒక్కసారి చూసి చివరి చూపు చూసుకొని వెళ్ళిపోతానండి. ఇప్పుడు చూడకపోతే జీవితాంతం చివరి చూపు దక్కలేదని జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. ప్లీజ్ నన్ను రానివ్వండి, చూసి వెళ్ళిపోతాను అని శారద దండం పెడుతూ వేడుకుంటూ ఉంటే వీల్లేదని శరత్చంద్ర అరుస్తూ ఉంటాడు. అప్పుడే చెర్రీ, మావయ్య ప్లీజ్ పెద్దమ్మని లోపలికి రానివ్వండి, చివరి చూపు చూసుకొని వెళ్ళిపోతుంది అని చెర్రీ కూడా దండం పెడుతూ వేడుకుంటూ ఉంటాడు. ఎవరు తప్పు చేసినా పెద్దమ్మ ఇన్ని రోజులుగా ఏడుస్తూనే ఉంది కదా మావయ్య, ఇప్పుడు చివరిసారిగా నాన్న కాళ్ళ దగ్గర కూర్చొని పెద్దమ్మ మనసారా ఏడ్చుకొని వెళ్తుంది. ఈ ఒక్కసారికి రానివ్వండి మావయ్య, ప్లీజ్ మావయ్య, ఎవరు తప్పు చేసినా పర్వాలేదు, ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అని ఇప్పుడు నేను మాట్లాడను మావయ్య, ప్లీజ్ పెద్దమ్మని రానివ్వండి అని చెర్రీ దండం పెడుతూ వేడుకుంటూ ఉంటాడు. దాంతో శరత్చంద్ర మౌనంగా వెళ్ళిపోవటంతో ఇక శారద కేపీ కాళ్ళ దగ్గర కూర్చొని గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. తర్వాత చెర్రీ గగన్ దగ్గరికి వచ్చి, అన్నయ్య నీకు నాన్న నచ్చినా నచ్చకపోయినా నువ్వే ఆయనకి పెద్ద కొడుకుగా తలకొరివి పెట్టాలి, రా అన్నయ్య అని చేయి పట్టుకొని లాగుతూ ఉంటే ఇక గగన్ చెర్రీ చేతిని విదిలించేసుకుంటాడు. ఎవర్రా, ఎవరు ఎవరికి తలకొరివి పెట్టాలి, అసలు ఇంకా నీ దృష్టిలో ఆయనకి ఇద్దరు కొడుకులని అనుకుంటున్నావా అని గగన్ అంటే, ఆయన పెద్ద కొడుకువి నువ్వే కదన్నయ్యా అని చెర్రీ అంటాడు. నీ దృష్టిలో నేను పెద్ద కొడుకునేమో, నాకు కాదురా అని గగన్ అంటాడు. అన్నయ్య అలా మాట్లాడకన్నయ్యా, నీ గురించి పూరి గురించి పెద్దమ్మ గురించి నాన్న ఎంత గొప్పగా చెప్పేవాడు, కొడుకంటే నా గగన్ అంటూ ఎంతో గొప్పగా చెప్తూ ఉండేవాడన్నయ్యా, నేను చూశానన్నయ్యా, అలా మాట్లాడకు అని చెర్రీ అంటే, రేయ్ నిజంగా మా పైన అంత ప్రేమే ఉండేవాడైతే మమ్మల్ని నడి రోడ్డు మీద వదిలేసి వెళ్ళేవాడే కాదు, ఏంట్రా నువ్వు చూశానని చెప్తున్నావు?
మాకు దూరమైపోయి మీకు దగ్గరైపోయి జీవితాంతం మీతోనే కదా సంతోషంగా ఉన్నాడు. నిజమైన కొడుకు అంటే నువ్వేరా, వెళ్ళి నువ్వే తలకొరివి పెట్టు అని గగన్ అంటాడు. ఏంటన్నయ్యా నేను తలకొరివి పెట్టేది? నువ్వు జీవితంలో ఒక్కసారైనా నాన్న అని పిలిచాలని ఆయన ఎంత పరితపించిపోయాడో. మనిషే లేడన్నయ్యా, ఇప్పుడు ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదన్నయ్యా. సొసైటీ గురించైనా ఆలోచించి రా అన్నయ్యా, కార్యక్రమాలు జరిపిద్దాం, నువ్వు పెద్ద కొడుకుగా తలకొరివి పెట్టుదువు అని చెర్రీ బతింలాడుతూ దండం పెడుతూ ఉంటాడు, నిలదీస్తూ కూడా ఉంటాడు. ఏంట్రా సొసైటీ గురించి మాట్లాడుతున్నావు? ఆకలి వేస్తున్నప్పుడు అన్నం పెట్టని సొసైటీ గురించి నేను ఆలోచించను అని గగన్ అరుస్తూ ఉంటే అన్నయ్య ప్లీజ్ అన్నయ్య అంటూ చెర్రీ గగన్ కాళ్ళు పట్టుకుంటాడు. చెర్రీ లే చెర్రీ, ఈ రోజు కాదు, ఏ రోజైతే అతను మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయాడో అప్పుడే అతని జ్ఞాపకాల్ని నేను అన్నింటినీ కూడా కాల్చి పడేశాను. ఎప్పుడో నా దృష్టిలో చచ్చిపోయాడు. ఈరోజు నీ దృష్టిలో అతను చచ్చిపోయి ఉండొచ్చేమో, ఎప్పుడో చచ్చిపోయిన అతనికి నేను ఎలా తలకొరివి పెడతాను అని గగన్ నిలదీస్తూ ఉంటాడు. వెళ్ళు, మీ నాన్నకి కొడుకుగా నువ్వే తలకొరివి పెట్టు అంటూ గగన్ లోపలికి వెళ్ళటంతో చీ అంటూ చెర్రీ వస్తువుల్ని విసిరి కొడుతూ కోపంగా ఇంటికి వచ్చేస్తూ ఉంటాడు. ఇక శారద శవం కాళ్ళ దగ్గర కూర్చొని గుండెలు పగిలేలా ఏడుస్తూ అరికాలికి పుట్టుమచ్చ లేదని గతం తాలూకు సంఘటనల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. కేపీ కాలికి ముళ్ళు గుచ్చుకోవటంతో ఎడం కాలికి ముళ్ళు తీస్తూ ఉంటుంది. శారద తీసేసావు కదా, ఇక కాలు వదిలేసేయ్ అని కేపీ అంటే, అది కాదండి, మీ అందమైన కాలికి అరికాలికి పుట్టుమచ్చ ఉంది చూడండి, ఎంత బాగుందో చూడాలని అనిపిస్తూ ఉంది. అయినా కూడా ఏమండి, అరికాలికి పుట్టుమచ్చ ఉంటే రెండు పెళ్ళిళ్ళు అవుతాయంట, మీకు రెండు పెళ్ళిళ్ళు అవుతాయా అని శారద టెన్షన్ పడుతూ ఉంటుంది. చూడు శారద, రెండో పెళ్ళే చేసుకోవాల్సి వస్తే నా ప్రాణమైనా వదిలేస్తాను, కానీ నీ చెయ్యి మాత్రం అస్సలు వదలను శారద అని కేపీ చెప్పిన మాటలు గుర్తు చేసుకుంటూ, అంటే ఇది ఆయన శవం కాదా అని శారద అనుకుంటూ ఉంటుంది.